మామిడికాయలు బాగా దొరికే సమయంలో ఇలా mamidikayaతో కొబ్బరి కలిపి పచ్చడి చేసి చూడండి. ఇది ఇడ్లీ, దోశ, అన్నం దేనిలోకైనా బాగుంటుంది. అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తింటే రుచి ఇంకా బాగుంటుంది. మరి ఈ పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం కొబ్బరికాయ వచ్చేసి మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఒక మాదిరిగా ఉండేది తీసుకోండి. mamidikaya బాగా పుల్లగా ఉన్నది తీసుకోండి. అలాగే mamidikaya కొబ్బరికాయ దాదాపుగా ఒకే సైజులో ఉండేలాగా చూసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దీనిలోకి ఒక స్పూన్ నూనె వేసుకోండి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక అర స్పూన్ వరకు ఆవాలు, 2 స్పూన్లు ధనియాలు, అలాగే 2 స్పూన్లు పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి. వీటిల్ని సన్నని మంట మీద నిదానంగా ఒక అర నిమిషం పాటు వేయించుకోండి. ఇవి కొద్దిగా రంగు మారేటప్పుడు దీనిలోకి ఒక 15 వరకు ఎండుమిరపకాయలను ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఒకవేళ మీరు తీసుకునే మిరపకాయలు కారం కాస్త తక్కువగా అనిపిస్తే ఇంకో 2-3 మిరపకాయలను పెంచి కూడా వేసుకోవచ్చు. మిరపకాయలు వేసుకుని ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. తర్వాత దీనిలోకి ఒక 3 నుండి 4 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని ఈ మొత్తాన్ని కూడా సన్నని మంట మీద నిదానంగా కలుపుకుంటూ వేయించుకోండి. పచ్చిమిరపకాయలను కూడా వేయటం వలన ఈ పచ్చడికి మరింత రుచి వస్తుందండి. మీరు కావాలంటే మొత్తంగా ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, లేదా మొత్తం పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇలా రెండింటినీ వేసి చేయటం వలన రుచి ఇంకా బాగుంటుంది. మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలను చెరిసగంగా తీసుకుని కూడా ఈ పచ్చడిని చేసుకోవచ్చు. ఇలా ఈ మిరపకాయలను సన్నని మంట మీద నిదానంగా వేయించుకుని ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంత వరకు వీటిని ఒక పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారేలోపు తీసుకున్న కొబ్బరికాయల నుండి ఇలా చిన్న ముక్కలుగా కొబ్బరిని తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. అయితే ఇది మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకేసారి ఎక్కువగా పట్టుకోకుండా 1 లేదా 2 సెకండ్ల పాటు మిక్సీని వేస్తూ ఆపుతూ ఒక 4-5 సార్లు వేసుకుంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనకు కొబ్బరి తురిమినట్టుగా వస్తుంది. లేదా మీరు కొబ్బరిని తురిమి కూడా తీసుకోవచ్చు, మరీ మెత్తగా మాత్రం పట్టుకోవద్దు. తర్వాత మామిడికాయను కూడా ఇలా పై తొక్కు తీసుకుని దీన్ని కూడా తురిమి పక్కన పెట్టుకోండి. వేయించిన మిరపకాయలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. వీలైనంత వరకు ఈ మిరపకాయలు వేసుకునేటప్పుడు నూనె లేకుండా చూసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. నేను గళ్ళుప్పు 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకుని mamidikaya తురుములోకి ఈ కారపొడిని మొత్తంగా వేసేసుకోండి. ఇలా వేసుకుని mamidikaya తురుము ఇంకా కారపొడి కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ముందుగానే మిరపకాయలు వేయించిన కడాయి ఉంది కదా, ఇదే కడాయిలో మరొక 2 స్పూన్లు నూనెను వేసుకోండి. ఈ నూనె కాస్త వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక అర స్పూను ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. వీటిని సన్నని మంట మీదే నిదానంగా వేయించుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకుని ఇలాగే సన్నని మంట మీద నిదానంగా వేయించుకోండి. ఇవి కాస్త రంగు మారేటప్పుడు దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి. ఇంగువ ఖచ్చితంగా వేయాలని ఏమీ లేదండి, మీకు నచ్చితే వేసుకోండి. ఇంగువ వేయటం వలన పచ్చడికి మంచి రుచి వస్తుందండి. తర్వాత ఒకసారి కలుపుకుని దీనిలోకి ఒక 4-5 రెమ్మలు కరివేపాకును వేసుకుని ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ తాలింపు కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా mamidikaya తురుములో కారపొడి వేసుకుని దీన్ని వేసుకోండి. అలాగే కొబ్బరి తురుమును కూడా వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ ఈ పచ్చడిని రోట్లో చేస్తున్నట్లయితే ముందుగానే ఎండుమిరపకాయలు దంచుకున్న తర్వాత mamidikaya ఇంకా కొబ్బరికాయ తురుమును కూడా వేసి రోట్లోనే ఒకసారి రుబ్బుకుంటే సరిపోతుంది. మిక్సీలో చేస్తే మాత్రం ఇలా విడిగా కలుపుకోండి. మిక్సీలో ఈ తురుమును వేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది, తురుములాగా ఉండదు. ఈ పచ్చడి తినేటప్పుడు కొబ్బరి తురుము, మామిడి తురుము తగులుతూ దాని రుచి చాలా బాగుంటుందండి. పచ్చడిలో పులుపు సరిపోలేదనిపిస్తే ఇంకాస్త మామిడి తురుమును కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా ఒక నిమిషం పాటు నిదానంగా కలుపుకోండి. అంతేనండి, mamidikaya తురుము పచ్చడి మనకు సిద్ధమైపోతుంది. చేయటానికి చాలా తేలిగ్గా ఉంటుంది, తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని నిల్వ ఉంచుకోవాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మరి ఈ mamidikaya kobbari pachadi తయారీ విధానం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మామిడికాయలు ఎక్కువగా దొరికే ఈ సీజన్లో తప్పకుండా ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.